అందరి డెడికేషన్ కి, కమిట్మెంట్ కి, ముఖ్యంగా ఈరోజు ఎన్డీఏ కూటమి పట్ల మీకున్న నమ్మకానికి, అదేవిధంగా అంబేద్కర్ గారి పట్ల మీకున్న గౌరవానికి, మరి ముఖ్యంగా మీ ఎంపీ గారి మీద, మీ ఎమ్మెల్యే గారి మీద మీకున్న అపారమైన నమ్మకానికి ప్రత్యేకంగా మీ అందరికీ కూడా పాదాభివందనం చేస్తున్నా. ఎందుకంటే నేను వచ్చేసరికి పెద్ద వర్షం, ఈ వర్షంలోని మనం అనుకున్న విషయం కంపల్సరిగా ప్రజలకి తెలియచెప్పాలి, అది ఎలా జరుగుతుంది అనేది నేను కన్ఫ్యూజన్ స్టేజ్ లో ఉండేటప్పుడు ఐదు నిమిషాలు వర్షం పడుతుంది కానీ స్టేజ్ మీదకి వస్తే ఇప్పుడు ఉన్న జనాలందరూ కూడా ఆటోమేటిక్గా ఇక్కడికి వచ్చి నుంచున్నారు. ఆ నుంచున్నప్పుడే అనుకున్నా, ఎస్ ప్రజలకి కమిట్మెంట్ ఉంది, ప్రజలకి నిజాలు చెప్తే విని దాన్ని అర్థం చేసుకునే కెపాసిటీ ఉంది. కాబట్టి ఇలాంటి ప్రజల మధ్యలో మేము ఈ రోజు నుంచి మాట్లాడడానికి ఆ అర్హతనిచ్చిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, ఈ అధికారాన్ని ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా నారా లోకేష్ బాబు గారికి కూడా ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. రెండవ ఎమ్మెల్యే గారు, ఈరోజు ఈ కార్యక్రమానికి నేను ఇక్కడికి ఆహ్వానించిన, నన్ను ఎమ్మెల్యేగా నన్ను ఇక్కడికి ఆహ్వానించిన, నేను వాళ్ళని ఆహ్వానించినా కూడా ప్రత్యేకంగా ఒక మంచి కార్యక్రమానికి, ఒక ప్రజా ఉపయోగకరమైన కార్యక్రమానికి, ఒక బాధ్యతాయుతమైన కార్యక్రమానికి ఎక్కడో అనంతపురంలో ఉన్న సోదరుడు ఎంఎస్ రాజు, తమ్ముడు మనం వెళ్ళాలిరా అంటే అక్క రేపే వెళ్దాం అక్క వచ్చాయని చెప్పి చెప్పిన సందర్భం. ప్రత్యేకంగా
అదంతా నిజమే, అక్క అనింది అబద్ధం.
అందరికీ కూడా ప్రత్యేకంగా మీ అందరి తరఫున ప్రత్యేకంగా సోదరుడికి ఎంఎస్ రాజుకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ఇక్కడ ఆహ్వానించడమే కాదు, అంబేద్కర్ గారికి అవమానం జరిగిన వెంటనే అందరం కూడా ఏకమై ఆ అవమానం జరిగిన చోట తిరిగి ఆ విగ్రహాన్ని పునర్నిర్మించేటంత వరకు కూడా ఇక్కడ నుంచి ఎవరు కదిలే ప్రసక్తే లేదు. ఈ రోజు అంబేద్కర్ గారి గౌరవమే మా గౌరవం అని భావించిన వ్యక్తిగా ఈరోజు థామస్ సోదరుడు థామస్ గారు, అదేవిధంగా థామస్ గారితో సపోర్టివ్ గా ఉన్న మరో సోదరుడు మురళీ గారు, మన ఎంపీ గారు అన్న ప్రసాద్ గారు, వీళ్ళందరూ కూడా ఇక్కడ కూర్చొని ఆ రోజు అంబేద్కర్ గారు జరిగిన అవమానానికి తిరిగి ఆ విగ్రహం పునర్నిర్మించి ఈ ప్రదేశం నుంచి ఇక్కడ ఖాళీ చేసి ఆ రోజు రాత్రి పదకొండు గంటలకి నాకు మళ్ళా నాకు ఫోన్ చేసి అక్క ఇలా మళ్ళీ పెట్టేశామని ఫోటోతో సైతం నాకు పెట్టి ఆ రోజు చెప్పిన సందర్భం. ప్రత్యేకంగా ఆ ముగ్గురు ఎమ్మెల్యేలకి, అదే ఎంపీ ఎమ్మెల్యేల గారికి, అదే ఎంపీ గారికి, మా సోదరి మనకి అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకోవాలి. మీరు అనుకోవచ్చు, అమ్మ అంతా అయిపోయింది కదా, అంబేద్కర్ విగ్రహం పెట్టేశారు కదా అనుకున్నావో లేదో అనుకుంటారు, మీరెందుకమ్మా రావడం జరిగిందని మీ అందరిలో ఎక్కడో ఒక ఆలోచన తెలుస్తుంది. కానీ ఇక్కడికి వచ్చేసరికి దేవలంపాలెం దేవలంపేట విలేజ్ వెదురుకుప్పం మండలం, ఈ మండలంలోనే ఇన్సిడెంట్ జరిగింది అన్న వెంటనే ఇమీడియట్ గా సీఎంఓ ఆఫీస్ నుంచి నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఎస్పీ గారు, మీ ఎస్పీ గారు నాకు కాల్ చేశారు. కొత్తగా వచ్చారు ఎస్పీ గారు, ఇంకా అవగాహన వచ్చిందో లేదో అనుకున్నాను, కానీ ఎస్పీ గారు కూడా చాలా చాకచక్యంగా, ఇంకో విషయం ఏంటంటే టెక్నాలజీని బేస్ చేసుకుని ఇన్వెస్టిగేషన్ చేయడంలో ఇప్పుడున్న మన చిత్తూరు ఎస్పీ గారు నిజంగా అనుభవం కానీ ఎక్స్పర్ట్. నేను అతని మీద నమ్మకం నాకు ఉంది. ఇక్కడ నా ఎస్డిపి వాళ్ళ మీద, సిఎల్ మీద కూడా అంతే నమ్మకం ఉంది. ఇన్సిడెంట్ జరిగింది అని చెప్పిన వెంటనే ఒకసారి టెక్నికల్ బేస్ చేసుకొని ముందుకెళ్ళండి అని చెప్పి ఆ రోజు మార్నింగ్ ఆరున్నరకి నాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే ఇమీడియట్ గా థామస్ గారికి కాల్ చేయడం, థామస్ గారు ఎక్కడున్నా మీరు అక్కడికి వెళ్ళండి అంటే, అమ్మ అరగంటలో నేను అక్కడ ఉంటానమ్మా అని చెప్పి థామస్ గారు కూడా ఇక్కడికి రావటం. ఇక్కడ ఎలాంటి డ్రామా నడిచిందంటే, ఎందుకు ఈ రోజు ఇంత పర్టికులర్ గా ఇక్కడికి నేను రావడానికి గల కారణం ఏంటంటే, ఒక పక్క గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రోజు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ అతని వయసు గురించి తిట్టినా, అతను ఎన్ని అవమానాలు ఇచ్చినా, ఇప్పటికీ కూడా సోషల్ మీడియా వేదికగా నోటికి వచ్చినట్టు బూతులు మాట్లాడుతున్నా కూడా ఈ రోజు రాష్ట్ర అభివృద్ధి జరగాలి, రాష్ట్రం కుంటుపడిపోకూడదు, రాష్ట్రాన్ని ప్రపంచంలో నెంబర్ వన్ స్థానంలో నిల్చోబెట్టాలని అహర్నిశలు పనిచేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక పక్క అయితే, గౌరవ ముఖ్యమంత్రి గారికి పేరు వచ్చేస్తుంది, ఎన్డీఏ కూటమి ప్రజల ప్రజల్లోకి చొచ్చుకొని పోయింది, ఎట్టి పరిస్థితుల్లో వచ్చిన ఏ అవకాశాన్ని కూడా వదులుకోకూడదు, కంపల్సరీగా బురద జల్లే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలని కుయుక్తులు పడుతూ ఒక పక్కన చెప్పాలంటే ఒక సైకోగా ప్రతిపక్ష పార్టీకి నేత, నేను ప్రతిపక్ష నాయకుడు అనట్లేదు, దయచేసి వినండి, ప్రతిపక్ష పార్టీకి నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి ఒక పక్క నుంచి పనిచేయడం, వీటన్నిటి నేపథ్యంలో ప్రజలకు తెలియాలి, ప్రజలకు ఏం జరుగుతుంది రాష్ట్రంలో తెలియాలి, ఏ రకంగా ప్రజల్ని మభ్య పెట్టడానికి, అమాయకమైన ప్రజల్ని మభ్య పెట్టడానికి, అమాయకమైన దళితుల్ని రెచ్చగొట్టడానికి, అమాయకమైన దళితుల్ని రెచ్చగొట్టి వాళ్ళ ద్వారా వాళ్ళ కార్యక్రమాలు చేసుకోవడానికి ఎలా పన్నాగం పడుతున్నారని చెప్పడానికి ఈ రోజు మీ అందరి దగ్గరికి వచ్చాను. ఇన్సిడెంట్ జరిగిన వెంటనే నాకు ఫోన్ వచ్చింది, మేడం ఇక్కడ ధర్నా ప్లాన్ చేస్తున్నారు, దీన్ని స్టేట్ వైడ్ ఇష్యూ చేయడానికి చూస్తున్నారు. నేను ఒకటే మాట చెప్పా ఎస్పీ గారికి, అమ్మ అందులో ఎవరున్నా ఇన్వాల్వ్ అయ్యారు అన్నా ఇమ్మీడియట్ గా వాళ్ళు మాత్రం మీరు టేక్ ఓవర్ చేసుకోండి, కంపల్సరీగా మీ కస్టడీలోకి తీసుకోండి, ఇన్వెస్టిగేషన్ పూర్తి చేయండి, నాకు మీకు రెండే రెండు గంటలు ఇస్తున్నా, నాకు ఎవరు చేశారనేది ఇన్ఫర్మేషన్ నాకు కావాలి అని చెప్పా. అప్పటికే ఏం చేశారు, మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మూడో తారీఖు ఎర్లీ మార్నింగ్ రెండు గంటలకి అక్కడ ఉన్న చిన్న చిన్న షాపు తగలబడింది. ఆ తగలబెట్టింది ఎవరు అనేది ఎన్నో రోజులు పడుతుంది, అది కూడా బయటకు వచ్చేస్తుంది, అందులో కూడా ఎక్కడ కూడా అనుమానం లేదు. తగలబడిపోయిన అది కాస్త అంబేద్కర్ స్టాట్యూ తగిలి అంబేద్కర్ స్టాట్యూ కూడా కొంత భాగం దెబ్బతినింది. అంబేద్కర్ స్టాట్యూని కూడా తగలబెట్టడానికి ఈ ప్రయత్నం కూడా చేస్తున్నారు. అంటే ఇక్కడ విషయం ఏంటంటే ఆ కార్యక్రమం జరిగిన తర్వాత ఇమీడియట్ గా ఎవరైనా ఏం చేస్తారు, పోలీసులకి ఎవరో ఒకరికి ఇన్ఫార్మ్ చేస్తారు. కొంత టైం డ్రామా నడిచింది, ఆ వీడియోలు తీసుకున్నారు, ఆ వీడియోలు తీసి సాక్షి పేపర్ కి మిగతా వాళ్ళ గ్రూపుల్లోనే నెట్టుకున్నారు. తర్వాత ఆరాంగా మూడున్నరకు ఎప్పుడో వన్ వన్ టూ కి మా సిఐకి ఫోన్ చేశారు. మా సిఐ తర్వాత వన్ వన్ టూ కి ఫోన్ చేశారు. ఇమీడియట్ గా తెలిసిన తర్వాత ఎదుర్కొపోయి ఎస్ఎస్ఓ అక్కడికి ఇక్కడికి రావడం, ఎంక్వైరీ మొదలు పెట్టడం జరిగింది. ఇంకా ఆరున్నర అవుతుంది, ఆరున్నరకి ధర్నాకి కూర్చున్నారు. చుట్టుపక్కల విలేజెస్ లో వాళ్ళందరినీ కూడా రప్పించి ఇక్కడ ధర్నాకి కూర్చొని ఇక్కడ ఉన్న సతీష్ నాయుడు అని తెలుగుదేశం పార్టీ అతనే చేశాడు ఇదంతా, సో అతన్ని మీరు అర్జెంట్ గా అరెస్ట్ చేస్తారా లేదా అని చెప్పి ఇక్కడ ధర్నాకి కూర్చునే పరిస్థితి మీరందరూ కూడా చూశారు. మీతో పాటు మేము అదే అనుకున్నాం, ఏమైనా పాత కక్షల వల్ల ఏదైనా చేశారా ఎవరైనా, లేకపోతే ఎందుకు మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలి, ఎవరు ఎవరు ఇందులో ఇన్వాల్వ్ అయినా కూడా మీరు ఇమీడియట్ గా కస్టడీలోకి తీసుకోండి. తర్వాత విచారణ జరిగిన తర్వాత నిజ నిజాలు బయటకు వస్తాయి. మీరు టెక్నికల్ గా కూడా ఒక్కసారి సీడీఆర్లు, ఫోరెన్సిక్ వాళ్ళు, క్లూస్ టీము, డాగ్ స్క్వాడ్ అన్నింటినీ కూడా డిప్లాయ్ చేయండి అంటే ఎనిమిది ఎనిమిదిన్నర కల్లా మొత్తం టీమ్స్ అన్ని కూడా వచ్చినాయి. ఫోరెన్సిక్ వాళ్ళు కూడా ఇమీడియట్ గా పదకొండు పది పదిన్నర కల్లా ఫోరెన్సిక్ వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చారు. అన్ని ఇక్కడ సీసీటీవీ ఫుటేజెస్ ఎలా ఉన్నాయి, నియర్ బై సీసీటీవీ ఫుటేజెస్ ఏమున్నాయి, అవన్నీ కూడా సీడీఆర్ దగ్గర నుంచి మొత్తం అన్ని తీసరికి అప్పుడు వచ్చింది అసలు నిజం. ఎంత దారుణమైన కుట్ర పన్నారండి.
భోజనం ఎక్కడ?
మరి ఎలాంటి ఎవరు ఎలాంటి వారి మీద, అంబేద్కర్ లాంటి విగ్రహం మీద అంబేద్కర్ లాంటి పదాన్ని ఉపయోగించుకొని మీరు రాజకీయాలు చేద్దాం అనుకుంటారా?
దగ్గర.
మీ తాలూకా స్వార్థ ప్రయోజనాల గురించి, మీ తాలూకా సంబంధాల గురించి ఎక్కడ అంటే ఆ కలంకం అంటే అంబేద్కర్ గారిని కూడా ముందుకు తీసుకొచ్చి రాజకీయాలు చేయాలనుకోండి ఎంతవరకు సమంజసం అని ఈ రోజు నేను అడుగుతున్నా, మీ ద్వారా ప్రజానికాన్ని అడుగుతున్నా.
రెడీ చేసుకోండి.
బయటకు వచ్చిన తర్వాత ఇమీడియట్ గా అతనే చేశారండి. ఎంత డ్రామా నడిచిందో తెలుసా మీకు లోపల? ఆ ఎవరైతే కాలిపోయిందో ఆ కాలిపోయిన తాలూకా ఆవిడని వాళ్ళు ప్రలోభ పెడతారు. నువ్వు గనక సతీష్ నాయుడే కాలిపోయి కాల్ చేశాడని చెప్తే నీకు పర్మనెంట్ గా ఒక కొట్టు పెట్టిస్తాను, నీకు డబ్బులు ఇస్తాను అని చెప్పి అమ్మాయిని ప్రలోభ పెడతారు. ఆ అమ్మాయి ద్వారా అదే మాకు ఇంకా చెప్పిస్తారు పోలీసులకి, మళ్ళీ వాళ్ళు అదే మాట్లాడతారు. దీనికి తోడు డిప్యూటీ సీఎం గా చేసిన ఈ మాజీ డిప్యూటీ సీఎం, ఆ లిక్కర్ మాజీ లిక్కర్ మంత్రి, వీళ్ళందరూ కూడా నారాయణ స్వామి వయసు పెరిగింది కానీ బుద్ధి పెరుగుతుందో లేదో నాకైతే అర్థం కావట్లేదు. దయచేసి క్షమించండి, ఎందుకంటే నేను ఈ మాట మాట్లాడాల్సి వస్తుంది. ఒక వయసులో పెద్దాన్ని నేను గౌరవించాలి, కానీ ఇలాంటి మాట నేను ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది అంటే అంబేద్కర్ ఉంటేనే ఈ రోజు ఇక్కడ నుంచి మేమందరం ఉన్నాము. అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని ఇచ్చి మాకు హక్కు ఇచ్చారు కాబట్టి ఈ రోజు ఎమ్మెల్యేగా నుంచొని నువ్వు డిప్యూటీ సీఎం అయినా, నేను ఇక్కడ హోమ్ మినిస్టర్ అయినా, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎమ్మెల్యేలైనా, మేమందరం కూడా అంబేద్కర్ గారు ఇచ్చిన భిక్ష, అంబేద్కర్ గారు పెట్టిన రాజ్యాంగం పట్ల మనకు వచ్చిన హక్కు, అటువంటి పెట్టిన తిండి పెట్టిన వాళ్ళు ఎవరైనా రొమ్ము గుద్దే మనిషి ఉంటే వాడిని మనిషి కింద మనం ఎవరు కూడా లెక్క చేయం. అటువంటి అంబేద్కర్ గారి విగ్రహాన్ని తగలబెట్టేసి దాని ద్వారా రాజకీయం చేద్దాం అనుకుంటే నువ్వు సరాసరి వచ్చి ఇది ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అని మాట్లాడడం మానేసి ఇక్కడికి వచ్చి కూర్చొని రాజకీయం చేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు మీరు చేశారు కాబట్టి మీరు వెళ్ళి వాళ్ళని అరెస్ట్ చేయండి అని పోలీసులకి ఇన్స్ట్రక్ట్ చేసే పరిస్థితి. ఇలాంటి రాజకీయం అంటే, ఇలాంటి మీ పరిపాలన అంటే, ఎందుకైనా రెండు సార్లు ఇక్కడ ఈ నియోజకవర్గంలో నేను గెలిపించారు, ఎందుకైనా డిప్యూటీ సీఎం పొజిషన్ నేను కూర్చోబెట్టి మాట్లాడారు అని ఎవరైనా, ఏ పార్టీ వాడైనా, ఏ కులం వాడైనా అంబేద్కర్ విగ్రహానికి అవమానం జరిగింది, అంబేద్కర్ గారికి అవమానం జరిగిందంటే కులాలకి మతాలకి అతీతంగా రోడ్డు మీదకి వచ్చి కూర్చొని జై భీమ్ అనే ఒకే ఒక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే మన అంబేద్కర్ గారు. అటువంటి అంబేద్కర్ గారి విగ్రహానికి నిప్పు పెడితే దానికి రాజకీయ రంగు పులిమి నువ్వు వచ్చి రోడ్డు మీద కూర్చొని దాన్ని స్టేట్ వైడ్ ఇష్యూ చేయడానికి ఎక్కడికి నుంచో నాయకులు తీసుకొచ్చి నువ్వు కూర్చోబెడతావా? ఎంపీ వస్తాడా? కరుణాకర్ రెడ్డి వచ్చి కూర్చుంటాడా? నిజా నిజాలు తెలిసిన తర్వాత ఈ రోజు ఎవరు మాట్లాడితే, ఈ రోజు వాళ్ళ నాయకుడే సర్పంచ్, అతను కూడా ఎస్సీనే, దళితుడే. అదే దళిత ఈ గ్రామాల సర్పంచ్ అయ్యాడంటే అది రాజ్యాంగం ఇచ్చిన హక్కు. అదే అంబేద్కర్ గారి దయ వల్ల ఒక ప్రెసిడెంట్ కింద నెగ్గిన వ్యక్తి ఈ రోజు అదే అంబేద్కర్ గారిని అడ్డగా పెట్టుకొని రాజకీయం చేసి ఒక వ్యక్తి మీద, ఒక పార్టీ మీద కక్ష సాధించుకోవడానికి ముందుకు వచ్చాడంటే ఎలాంటి రాజకీయాలు చేస్తున్నారో మనందరూ అర్థం చేసుకోవాలి. ఈ రోజు ఈ ఒక్క సంఘటన గురించి నేను ఇక్కడ వచ్చానేమో అనుకుంటారేమో, ఈ ఒక్క సంఘటన మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూనే రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి సంఘటన గురించి కూడా మీకు తెలియాలి. ఈ రోజు అధికారం ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన మరో క్షణం నుంచి కూడా అనేకమైన మా మీద ఆరోపణలు చేయడం, మతాల మధ్య విద్వేషాలు తెచ్చుకోవడానికి ట్రై చేశాడు, ధీటుగా ఎదుర్కొన్నాం. కులాల మధ్య విద్వేషాలు తెచ్చుకోవడానికి ట్రై చేస్తాడు, ధీటుగా ఎదుర్కొంటున్నాం. అదేవిధంగా ప్రాంతాల మధ్య విద్వేషాలు తెచ్చుకోవడానికి ట్రై చేస్తాడు, అది కూడా మేము ఎదుర్కొంటున్నాం. ఆఖరికి తాడేపల్లి అతని ఇంటి పక్కన అడ్డగా ఒక సాయంత్రం నాలుగు ఐదు గంటల్లో అక్కడ ఉన్న చిన్న చిన్న ఎండిపోయిన మొక్కలు ఫైర్ అవుతా ఉంటది. ఫైర్ అవుతా ఉంటే ఎవరు ఫస్ట్ ఫోన్ చేస్తారని ఇలాంటివి వస్తే కనుక అగ్ని ప్రమాదం ఎక్కడ జరిగితే ఫస్ట్ ఎవరు ఫోన్ చేస్తారు? ఫైర్ స్టేషన్ కి. నెక్స్ట్ ఎవరు ఫోన్ చేస్తారు? పోలీస్ డిపార్ట్మెంట్ కి. వీళ్ళ రెండింటికి చేయరు, డైరెక్ట్ గా సాక్షి ఛానల్ ఫోన్ చేస్తారు. సాక్షి ఛానల్ వచ్చిన తర్వాత జనాలందరూ కూడుకున్న తర్వాత వీళ్ళు కావలసినట్టుగా వీడియో తీసుకున్న తర్వాత అప్పుడు ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళని, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని పిలుస్తారు. పిలిచి ఏమంటారు? జగన్మోహన్ రెడ్డి ఇల్లు తగలెట్టేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి మీద హత్యా ప్రయత్నం జరిగిపోతుంది అని మాట్లాడతారు. ఆ రోజు మాకున్న మా ఎస్పీ డైరెక్ట్ గా ఒక నోటీస్ పంపించాడు, మీ దగ్గర సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయి కదా, ఆ సీసీటీవీ కెమెరాస్ ఫుటేజ్ మాకు ఇవ్వండి, మేము ఎంక్వైరీ చేస్తాము, ఎవరు ఇలా చేశారంటే మేము ఇవ్వమంటారు. నీకు నిజంగా ధైర్యం ఉంటే, నిజంగా నీ మీద ఎవరో అగాత్యం చేయడానికి రెడీ అయ్యారంటే సీసీటీవీ ఫుటేజ్ ఇవ్వండి. ఈ రోజు ఇక్కడ ఇష్యూ జరిగింది, ఆ ఎదురుగా సీసీటీవీ సీసీటీవీ ఉంది, వెంటనే డిపార్ట్మెంట్ వాళ్ళు అడిగితే సీసీటీవీ ఫుటేజ్ ఇచ్చారా లేదా? వాళ్ళు ఇవ్వాలి కదా, అది నైతిక బాధ్యత కదా అది. అటువంటివి చేయరు. మీకు రీసెంట్ గా జగన్మోహన్ రెడ్డి ఒక పర్యటనకి, మీరందరూ ఏం చేస్తారు మీకు తెలుసు ఎలాంటి పర్యటనకి వెళ్తారు. దళితుడు సింగయ్య తన కారు చక్రాల కింద పడి నలిగిపోతా ఉంటే మరి ఎవరు కారు? అతని కేంద్రంలో ఎవరో కారు కాదండి, సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి కారు కిందనే సింగయ్య అనే వ్యక్తి నలిగిపోయి చచ్చిపోయే పొజిషన్ లో ఉంటే అతన్ని తీసి అంబులెన్స్ లో ఎక్కిస్తే కనీసం ప్రాణం నిలబడేది. ఆ ప్రాణం నిలబెట్టే అవసరం కానీ ప్రాణం నిలబెట్టే ఆలోచన కానీ లేక ఆ సింగయ్య అనే వ్యక్తిని తీసుకొచ్చి ఆ తుప్పల్లో విసిరేశాడు. విసిరేసి ఏమంటాడు, మీకు మీరు మాకు సరిగ్గా ప్రొడక్షన్ అవ్వలేదు అని చెప్తాడు. మన సింగయ్య అనే వ్యక్తి చనిపోయిన తర్వాత నిజంగా బాధ్యతాయుతమైన వ్యక్తి అయితే, నిజంగా అదే పొజిషన్ లో మా మన ఎన్డీఏ కూటమి నాయకులు ఎవరైనా ఉంటే డైరెక్ట్ గా ఇంటికి వెళ్ళి పరామర్శించి వాళ్ళ దగ్గరికి వస్తాను. కానీ ఈయన అలాంటి ఇంటికి పోడు, దళితుల ఇంటికి పోడినా, దళితులకు ఎంత కష్టం వచ్చినా పోడినా. ఆయన ఏం చేశాడు, వాళ్ళ దగ్గర పిలిపించుకొని ప్రెస్ ముందు లేదు అంబులెన్స్ లోనే ఏదో జరిగింది, వాళ్ళే చంపేశారని చెప్పి వాళ్ళతో స్టేట్మెంట్ ఇచ్చే ప్రయత్నం చేస్తారు. అంటే జనాలు ఎలా మభ్య పెడుతున్నారో మీరు కూడా ఆలోచన చేసుకోవాలి. ఈ రోజు ఓకే వాళ్ళే తప్పులు చేస్తారు, తిరిగి ఎన్డీఏ కూటమి మీద నెట్టే పరిస్థితి ఉంటుంది. మీకు తెలుసు, ఇదే నారాయణ స్వామి అసెంబ్లీలో ఇందాకే మన సోదరులు చెప్పారు. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్ని మాట్లాడారు. నిన్నటికి మనందరం కూడా చాలా గర్వంగా గుండె మీద చేసుకొని తెలుగుదేశం పార్టీ నాయకులు కాగా వేసుకొని చెప్పే సందర్భం ఏంటో తెలుసా? పదిహేను సంవత్సరాలు పూర్తయింది చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రిగా పనిచేస్తూ. పది ఈ రాష్ట్రంలో పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అటువంటి నాయకుడు నాయకత్వంలో మనం పనిచేస్తూ ఈ రోజు అటువంటి నాయకుడు అవమానించిన రోజు కూడా రోడ్డు మీదకి వచ్చి సాంకేతికంగా ధర్నా చేశామే కానీ ఏ రోజు వర్గ వైషమ్యాలు రెచ్చగొట్టే ప్రయత్నం కూడా చేయలేదు. అటువంటి సందర్భంలో లాస్ట్ ఐదు సంవత్సరాల్లో కనుక వీళ్ళ కనుక దళితులు అంబేద్కర్ గారి మీద ఈ రోజు వచ్చేసేందంటే వీళ్ళకి ఎంత గౌరవం, తగలెట్టేసేది వాళ్ళే, తగలెట్టేసేది వాళ్ళే, పోలీసులకి ఫోన్ చేసేది వాళ్ళే, ఫోటోలు తీసుకొని ప్రచారం చేసుకునేది వాళ్ళే, ధర్నాలు చేసేది వాళ్ళే, స్టేట్ వైడ్ పిలుపులు ఇచ్చేది వాళ్ళే, దళిత సంఘాలు రెచ్చగొట్టేది వాళ్ళే. తీరా అన్ని చేసిన తర్వాత నాకేమి సంబంధం లేదని పక్కన కూర్చుంటే ఊరుకుంటారా? సిస్టమ్ ఊరుకుంటుందా? ఈ రోజు ఎవరు చేయాల్సిన పనులు చేశారు. లాస్ట్ ఐదు సంవత్సరాలు ఇందాకే సోదరులు చెప్పారు. నేను ఈరోజు చెప్పాలంటే నిజంగా చిత్తశుద్ధి ఉంటే జగన్మోహన్ రెడ్డికి దళితులంటే గౌరవం ఉంటే ఆ రోజు డాక్టర్ సుధాకర్ విషయంలో ఒక రోజు నోరిప్పలే, ఇందాక అనితారాణి గారి విషయంలో ఒక రోజు నోరిప్పలే.
ఫుడ్ మోహన్ మురళికి చూడు, మురళి మురళికి చెయ్యి.
వరప్రసాద్ అనే అతగాడు మనకి ఇసుక మాఫియా జరుగుతుందంటే గుండు కొట్టించిన రోజు కూడా, శిరోముండనం చేయించిన రోజు కూడా నోరిప్పలే. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, ఈ రోజుకి కూడా వాళ్ళ ఎమ్మెల్సీ అనంతబాబు సుబ్రహ్మణ్యం అనే ఒక డ్రైవర్ ని, దళిత డ్రైవర్ ని చంపి డోర్ డెలివరీ చేస్తే ఈ రోజుకి కూడా అసలు ఆ కౌన్సిల్ లో కూర్చోబెట్టుకొని అతగాడి చేత విలువల గురించి, వ్యక్తిత్వాల గురించి మాట్లాడిస్తాడు. అదే దౌర్భాగ్యం. నేను ఒకటే కోరుకుంటున్నా, ఈ రోజు ఈ రోజు ఇలాంటి సంఘటనలు చాలా మట్టుకు చేయడానికి రెడీ అయ్యారు. మతాల మీద విద్వేషాలు ఎలా రెచ్చగొట్టారో తెలుసా అండి? ప్రతి సీసీటీవీ ఫుటేజ్ మా దగ్గర ఉంటుంది. ఈ రోజు లా అండ్ ఆర్డర్ విషయంలో ఇది ఇలా ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్క విషయాన్ని కూడా కూలంకషంగా వెళ్ళాలనే ఉద్దేశంతో ఎవ్రీవేర్ లక్ష సీసీటీవీ కెమెరా లక్ష్యంగా ఈ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా పనిచేస్తుంది. మీ అందరికీ తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఎట్టి పరిస్థితుల్లో దేన్నైనా ఉపేక్షిస్తారు కానీ ఇలా వైద వైద మనకి విద్వేషాలు రెచ్చగొట్టే పరిస్థితి వస్తే ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోమని చెప్పేదానికి, ఆ హెచ్చరిక ఇచ్చేదానికి ఈ రోజు నేను ఇక్కడికి వచ్చి మీ అందరి ముందు మాట్లాడే పరిస్థితి కనిపిస్తా ఉంది.
వెళ్తాం ఫోర్ ఓ క్లాక్. ఇప్పటికి మూడు వేలు దాటారు. అయిపోయినాయి అంటే మళ్ళీ తెప్పిస్తాం.
ఎవరి మట్టుగాడు వచ్చి ఎలా పడితే అలా విద్వేషాలు రెచ్చగొట్టి నోటికి ఏదొస్తే మాట్లాడుతూ కూర్చుంటే మేము చేతులు కట్టుకుని కూర్చోవాలని? ఈరోజు టెక్నాలజీ ఎలా పెరిగింది, ఒక్కసారి సీడియా బయటకు తీసేసరికి ఎవరు పోల్ ఏ టైంలో పోలీస్ ఎవరు ఎవరితో మాట్లాడారు, ఏం మాట్లాడారో బయటకు తీసుకొచ్చారు మా పోలీసులు. నిజంగా ఈ సందర్భంగా ఈ ఇన్సిడెంట్ బేస్ చేసుకుని స్టేట్ వైడ్ ఇష్యూ చేసి దళితులందరినీ కూడా రెచ్చగొట్టాలి అనుకున్న ఈ వైఎస్ఆర్సీపీ తాలూకా కుతంత్రాన్ని చాలా తొందరగా ఛేదించేందుకు ప్రత్యేకంగా నేను పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని, ఎస్పీ గారిని, డిఎస్పీ గారిని, సిఐ, ఎస్ఐని ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నా. మీ అందరికీ కూడా ఒకటే విన్నవించుకుంటున్నా, అమ్మ మళ్ళీ చెప్తున్నా, రాజకీయ ముసుగులో ఉన్న నేరస్తులున్నారు. దళితులు ఎంత మేరకు వాడుకుంటారంటే వాళ్ళు సీఎం కుర్చీలో కూర్చోవడానికి కోడికత్తి డ్రామా ఆడినప్పుడు కూడా ఆ కోడికత్తి శ్రీను అనే అబ్బాయి కూడా ఒక దళితుడిని ఉపయోగించుకొని ఐదు సంవత్సరాల పాటు జైలు నుంచి బయటికి రాకుండా చేసిన సందర్భాన్ని కూడా గుర్తు చేస్తున్నా. ఎందుకంటే పదే పదే ఎందుకు చెప్తున్నానంటే అలాంటి వాళ్ళకి మళ్ళీ మన నాయకత్వం ఇవ్వకూడదు, అలాంటి వాళ్ళని కనీసం నమ్మకూడదు, అలాంటి వాళ్ళు మన గ్రామంలోకి వస్తేనే గ్రామంలో రానివ్వకుండా ఉండే పరిస్థితులు రావాలి. ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజు ఇలాంటి విధ్వంసాలు మీరు ఇదే అంబేద్కర్ గారి గురించి ఆ రోజు పోలీసులు కనుక అంత స్మార్ట్ గా వ్యవహరించి ఇమీడియట్ గా దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిల్చోబెట్టకపోతే ఈ రోజు ఇదే దళిత సంఘాలను రెచ్చగొట్టి అనవసరంగా చాలా రాద్ధాంతం చేసి ప్రభుత్వం మీద బురదజల్లే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడానికి రెడీ అయ్యారు. ఆ రోజు వివేకానంద రెడ్డి హత్య దగ్గర నుంచి, గొడ్డలిపోటు దగ్గర నుంచి ఈ రోజు వరకు వీరు చేస్తున్న ప్రతి దాన్ని తిప్పికొట్టే ప్రయత్నం మేము చేసుకుంటున్నాం. ఈ రోజు ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమం చూస్తూనే ఇలాంటి విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళని అణగొట్టాలి, కంపల్సరిగా శాంతి భద్రతలు కాపాడుకోవాలని గౌరవ ముఖ్యమంత్రిగా చేస్తున్న ప్రతి ప్రయత్నానికి కూడా మీ అందరి సహాయ సహకారాన్ని కోరుకోవడానికే నేను మీ ఆడపడుచు ఇక్కడికి వచ్చి నుంచొని మీ అందరితో కూడా మాట్లాడుతున్నా. దయచేసి విద్వేషాలు రెచ్చగొడుతున్నారు, ఆ పిల్లల జీవితాలు నాశనం చేస్తున్నారు. ఒక పక్క గంజాయి బ్యాచ్, ఒక పక్క డ్రగ్స్ బ్యాచ్, ఇవన్నీ కూడా అణగదొక్కడానికి, వీటన్నిటిని కూడా నియంత్రించడానికి ఈ రోజు మీ ప్రభుత్వం అంతా కూడా చాలా చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు. దయచేసి మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఇలాంటి వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోని ఫర్దర్ గా కూడా మనం ఎంకరేజ్ చేసే పరిస్థితి రాకూడదు అని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా. ఇంకొక విషయం, దళిత సంఘాలకి అంబేద్కర్ గారు అంబేద్కరిజం అని గౌరవించే ప్రతి ఒక్కరికి కూడా ఒకటే కోరుకుంటున్నా. ఎక్కడైనా ఒక ఇన్సిడెంట్ జరిగింది అంటే ఆ ఇన్సిడెంట్ ఎందుకు జరిగి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనం తీసుకుందాం. ఒకవేళ జరిగింది అంటే కనుక అది ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అన్నది ఒకసారి బ్యారేజ్ కూర్చోడానికి సిద్ధంగా ఉన్నామని మీ అందరికీ కూడా తెలియజెప్తున్నా. అంతేగాని ఇలాంటి కుటిల రాజకీయాలకి దయచేసి మన దళితుల్ని కూడా కఠినంగా శిక్షించే వరకు కూడా ఈ గవర్నమెంట్ సిద్ధంగా ఉంటుందని మీ అందరికీ కూడా మరొకసారి హెచ్చరిక జారీ చేస్తూ, గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారి తరఫున మీ అందరికీ హెచ్చరిక జారీ చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.